ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు తన బిడ్డలకి మరొక చక్కటి సందేశాన్ని అయితే ఇస్తూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఎక్కువగా ఆలోచించకు తల్లి, నీ సాయి చెప్పేది విని నిర్ణయం తీసుకో. ఈ సందేశం నీకైనది బిడ్డ, వెంటనే విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, గత కొన్ని రోజులుగా నువ్వు ఒక విషయం గురించే ఆలోచిస్తూ దాని గురించి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా. అలా నీ మనసు గందరగోళంగా ఉన్నప్పుడు నువ్వు నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటూ ఉన్నావు, అవును కదా తల్లి? సరే, అయితే ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా విని తరువాత ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకో. నువ్వు తీసుకునే నిర్ణయంలో ఈ తండ్రి నీకు సాయం చేస్తాడమ్మా. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం వలనే నువ్వు ఏంటో ఇతరులకు తెలుస్తుంది. ఈ నిర్ణయమే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది. ఉన్న దాంట్లో తృప్తి చెందకపోతే నువ్వు విజయం సాధించలేవు బిడ్డ. కాబట్టి ముందు నేను ఆనందంగా ఉన్నాను అని నీతో నువ్వు చెప్పుకో. అప్పుడే నువ్వు చేసే పనులలో శ్రద్ధగా ఉండగలవు. నువ్వు దేని గురించో ఆలోచిస్తూ ఇప్పుడు ఈ పని చేయడం వలన అందులో నువ్వు విజయం సాధించలేవు తల్లి. ఎందుకంటే నీ మనసు అంతా అక్కడే ఉంది. నువ్వు ప్రస్తుతం చేసే పనిపైన మనసు పెడితే కదా నువ్వు అందులో విజయం సాధించగలవు. మరి నీ మనసుని అదుపులో పెట్టుకో. నీ మనసు మాట అన్నీ నువ్వు చెప్పినట్టే వినాలి. నీ మెదడు పలు విధాలుగా ఆలోచిస్తూ ఉంది బిడ్డ, దానిపైన పట్టు సాధించు. నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటూ ఉన్నావో కేవలం దానిపై మాత్రమే దృష్టి పెట్టు. తప్పకుండా ఆ పని పూర్తవుతుంది. నువ్వు ఏ పనినైనా సాధించగలవమ్మా. అంత సమర్థత నీలో ఉంది. నీ సామర్థ్యాన్ని నువ్వు గుర్తించు.
నువ్వు ఒక పైన దృష్టి పెట్టకపోవడం వల్లే నువ్వు ఎందులోనూ విజయం సాధించలేకపోతున్నావు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నువ్వు ఏదైతే చేయాలని అనుకుంటూ ఉన్నావో, ముఖ్యంగా నీ పని అయితే ఏదైతే ఉందో, ఏది నీ జీవితాన్ని నిర్ణయిస్తుందో దానిని ముందుగా ఎంచుకొని నీ పూర్తి ఏకాగ్రత దానిపై పెట్టు. అందులో విజయం సాధించకపోతే అప్పుడు నన్ను అడుగు. బిడ్డా, నీ ఆలోచనలే నీ జీవితాన్ని తారుమారు చేస్తూ ఉన్నాయి. అనవసరమైన ఆలోచనలు చేయవద్దమ్మా. ప్రశాంతంగా ఉండు. నీ జీవితం ఎంతో అందంగా ఉంటుంది బిడ్డ. ఇప్పుడు నువ్వున్న గందరగోళం నుంచి నువ్వు బయటపడితేనే నువ్వు చేసే పని మంచిదా చెడ్డదా అనేది కూడా నీకు తెలుస్తుంది. నీ ఆలోచనలను బట్టే ఈ లోకంలో అన్నీ జరుగుతాయని తెలుసుకో. ఈ లోకం అనేది కొందరికి ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, మరికొందరికి ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. వాటిని జాగ్రత్తగా గమనించి అలానే చేస్తేనే నువ్వు విజయం సాధించగలవు. నువ్వు ఇప్పటికే ఎన్నో అనుభవాలు నేర్చుకుని ఉన్నావు కదా బిడ్డ. వాటన్నింటినీ ఒక్కసారి గమనించి ఒక మంచి సరైన నిర్ణయం తీసుకో. ఇప్పుడు నువ్వు ఎంతో గందరగోళంగా ఉన్నావు కదా, ఆ విషయం నేను చూస్తూనే ఉన్నానమ్మా. ఆ గందరగోళంలోనే నా దగ్గరకు వచ్చి, బాబా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి చెప్పు తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నా కదా తల్లి. సరే, ఇప్పుడు నా మాటలు విని నిర్ణయం తీసుకో. జరుగుతున్న సంఘటనలను ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి. ఎందుకంటే ఆ నిర్ణయం నీ జీవితాన్ని మంచిగా మార్చేలా ఉండాలి. నీకు ఏదైనా సందేహం ఉంటే నీ కుటుంబ సభ్యుల సలహా తీసుకోమ్మా. వారు కూడా చెప్పింది విని నీకు ఏదైతే నచ్చుతుందో, నీ జీవితానికి ఏదైతే శుభంగా ఉంటుందో అలాంటి నిర్ణయమే తీసుకోవాలి. చిన్నపిల్లలకి చెప్పాలి. కొంచెం వయసు వచ్చాక మనమే అన్నీ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరూ చెప్పేది వినాలి బిడ్డ, కానీ నీకంటూ ఒక నిర్ణయం ఉండాలి. నీ జీవితానికి ఏదైతే మంచి జరుగుతుందో నువ్వే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అంతేకాని గుడ్డిగా ఎవరు చెప్తే ఆ దారిలో వెళ్ళిపోకూడదమ్మా.
అర్థమైందా? ఏం చేస్తే మంచి జరుగుతుందో అని ఆలోచించి ఒక నిర్ణయం తీసుకో. అలా కాకుండా వారేదో చెప్పారని వీరేదో చెప్పారని నువ్వు ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే నీ జీవితమే నాశనమవుతుంది తల్లి. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం ఇప్పటికే కాదు, నీ జీవితాంతం ఆనందాన్ని ఇవ్వాలి. దిగులు బాధ మాత్రం అస్సలు రాకూడదు. కేవలం నీ గురించి మాత్రమే కాదు తల్లి, నీ కుటుంబ సభ్యుల గురించి కూడా ఆలోచించి వారి శ్రేయస్సు కోరి ఒక మంచి నిర్ణయం తీసుకో. నిన్ను నమ్ముకున్న వారిని అందరినీ గుర్తు చేసుకుని ఒక నిర్ణయం తీసుకోమ్మా. నీ నిర్ణయమే నీ భవిష్యత్తును మారుస్తుంది. కాబట్టి ఆవేశపడకుండా కొంచెం ఆలస్యమైనా పర్వాలేదు, ఆలోచించి ఒక నిర్ణయానికి రా. నీ మనసుకి నచ్చిన నిర్ణయాన్ని తీసుకో. నీ ఇష్ట ప్రకారమే అంతా జరగాలి. ఎందుకంటే ఇది నీ జీవితం బిడ్డ, నువ్వు మాత్రమే జీవించాలి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు తీసుకునే నిర్ణయం నిన్ను కష్టపెట్టేలా మాత్రం ఉండకూడదు. నిర్ణయం తీసుకునే నీకు ఇంకా సందేహం ఉంటే ఈ తండ్రి ఉన్నాడుగా, నన్ను అడుగు. మనం ఇద్దరం కలిసే నీ జీవితాన్ని ఆనందంగా చేయగలం. ఇలా చేస్తే నా బాబాకి నచ్చుతుందో లేదో అన్న సందేహం వద్దు తల్లి. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను అంగీకరిస్తాను. కాబట్టి మంచిగా ఆలోచించి ఒక గొప్ప నిర్ణయం తీసుకో. తరువాత నీ బాబాకి చెప్పు, తప్పకుండా నీకు విజయం అందిస్తాను. నువ్వు అనుకున్నట్లుగానే నీ జీవితంలో జరుగుతుందమ్మా. అలా నేను తప్పకుండా జరిపిస్తాను బిడ్డ. నువ్వు బాధపడుతుంటే మాత్రం నేను చూడలేను తల్లి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నీ మనసుకి నచ్చినట్టే నేను అన్నీ చేస్తాను. నిన్ను అన్ని వేళలా నేను గెలిపించుకుంటానమ్మా. నీ saimaatalu విన్నాక నువ్వు ఉన్న గందరగోళం నుంచి బయటపడ్డావు కదా. ఎప్పుడూ ఇలానే ఉండు. నువ్వు కోరింది నీకు అందుతుంది. నమ్మకంతో ఉండు బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఎంత చక్కటి సందేశాన్ని అయితే మన కోసం అందించారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.